చూసినప్పుడు నాకు పర్సనల్గా నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ మాత్రం కాదు, ఇది ఏదో సమ్ మిస్టరీ ఆ మధ్యలో ఉంది. అది ఏంటనేది మరి రిపోర్ట్ రావాలి. పోలీసు వారు కూడా మరి చాలా సీరియస్గానే చేస్తున్నామని ఎస్పీ గారు అది చెప్తున్నారు. కానీ మరి ఇంతవరకు మరి రెండు మూడు రోజులు అయిపోతుంది, అయినా సరే ఇంకా మరి ఆ రిపోర్ట్ రాకపోవడానికి కారణం ఏంటని చెప్పి క్రైస్తవ లోకం అంతా కూడా చాలా ఉత్కంఠగా ఉన్నారు. మరి ప్రత్యేకంగా చాలామంది ఫోన్లు చేసి ఏంటి సార్ ఎలాగా ఏంటి అని అంటున్నారు. అయితే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మరి ఆ యొక్క రిపోర్ట్ సరిగ్గా రావాలని చెప్పి మేము అందరము కూడా పాస్టర్స్ అందరూ అనేకమైన ప్రాంతాల్లో ప్రేయర్స్ కూడా చేస్తున్నారు పర్సనల్గా. అయితే నాకు కనిపించినటువంటి దాన్ని బట్టి నేను చూస్తే ఆయనకి ఒక కింద పెదం ఒకటి కట్ అయింది. ఆ కింద పెదం కట్ అయింది చాలా మరీ లోతుగా కట్ అయింది. అది బహుశా నేను అనుకోవడం ఏంటంటే లోపల కూడా అది ఈ బోన్స్ అవన్నీ కూడా ఏదైనా ప్రాబ్లం అయిందేమోనని డౌట్. అయితే నేను చూసినప్పుడు మాత్రం ఒకవేళ బోర్లా పడిపోతే, బోర్లా పడిపోయి బండి ఆయన మీద పడిపోయి ఉంటే కనుక ఖచ్చితంగా ఆ డస్ట్ పార్టికల్స్ అయితే ఆయన ఆ యొక్క దెబ్బ మీద ఉండాలి. కానీ ఆ డస్ట్ పార్టికల్స్ ఏమి కనపడలేదు. అదొకటి డౌట్. రెండో డౌట్ ఏంటంటే అసలు హెడ్ ఇంజూరీ అవ్వలేదు, హెడ్ మీద ఎక్కడా కూడా దెబ్బలు తగలలేదు. ఆయన పెట్టుకున్నటువంటి హెల్మెట్ కూడా జావా హెల్మెట్. మరి ఎవరో అడిగినప్పుడు వాళ్ళు అన్నారు దాన్ని కారు మీద ఎక్కించేసినా సరే అది ఏం కాదండి, అది చాలా మంచిది, చాలా స్ట్రాంగ్గా ఉంటుందని అన్నారు. సో ఇవన్నీ చూసినప్పుడు ప్లస్ బోర్లా పడిపోతే ఒక బండి మీద నుంచి ఒక వ్యక్తి మరి ఒక ఒక ఫైవ్ టు సిక్స్ ఫీట్ లోతు ఉంటుంది అది. ఆ సిక్స్ ఫీట్ లోతులోకి వెళ్ళిపోయి పడిపోతే కనుక అక్కడ కంకర రాళ్ళు ఉన్నాయి సార్, అక్కడ స్పాట్లో మేము చూసాము. అది దగ్గర దగ్గర ఫార్టీ ఎంఎం కంటే ఎక్కువ థిక్నెస్ తోటి ఆ కంకర రాళ్ళు ఉంటాయి. ఆ కంకర రాళ్ళ మీద పడినప్పుడు కనీసం ఆయనకి ఒక చొక్కా చిరగడం కానీ లేకపోతే లోపల షర్ట్ లోపల ఉన్నటువంటి శరీరంలో ఎక్కడా కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఒక్క పెదం దగ్గర నుంచి కిందకి చూస్తే ఆయన ఆల్మోస్ట్ మోకాళ్ళ వరకు కూడా ఏ మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఎక్కడ పడలేదండి. ప్లస్ ఆయన వేసుకున్నది కూడా టీ షర్ట్, అది కొంచెం బాగా పల్చగా ఉన్నటువంటిదే, లోపల ఒక red colour black red colour ఉన్నటువంటి కొంచెం థిక్గా ఉన్న బనీన్ వేసుకున్నారు, సో కట్ బనీన్. సో ఆ యొక్క షర్ట్ కూడా ఏమీ చిరగలేదు, అసలు షర్ట్ అసలు ఏమీ చిరగలేదు. ఆ రాళ్ల మీద పడితే ఖచ్చితంగా చిరగాలి. రెండో డౌట్ ఏంటంటే ఒక మనిషి పడిపోతే ఫస్ట్ బండైనా పడిపోవాలి, తర్వాత వచ్చేసి ఆ మనిషి దూరంగా పడాలి, తర్వాత బండి వెనకాల పడాలి. లేదంటే బండి మొత్తం ఒకవేళ ఆయన మీద పడినా ఏ కాలు మీదో ఏ నడుము మీదో లేకపోతే ఏ తల దగ్గరో అలా అలా పడాలి, కానీ అదేదో ఒక ప్రీ ప్లాన్డ్గా ఫిక్స్ చేసినట్టుగా అనిపిస్తుంది. So these are all doubts.
నేను పర్సనల్గా ఆయన శరీరాన్ని అంతా కూడా చూసాం. ఈవెన్ ప్యాంట్ అన్ని కూడా కట్ చేయించాము, షర్ట్ అంతా కట్ చేయించి చూసాము. ఆయనకి ఈ భుజం మీద ఒకటి, ఈ భుజం మీద ఒకటి చిన్న చిన్న రక్తగాయాలు ఉన్నాయి. ఈ left side, right side back side ఒక చిన్న గాయం ఉంది. అయితే సైలెన్సర్ కాలింది మాత్రం రైట్ లెగ్ మీద ఉందండి, అది ఒక నైన్ ఇంచెస్ ఉంటుంది. సో అంటే ఈ చిన్న గాయాల వలన అంత పవర్ఫుల్గా మంచి కాస్ట్, మంచి స్ట్రాంగ్గా ఉన్నటువంటి హెల్మెట్ పెట్టుకున్నటువంటి వ్యక్తి మరి ఎందుకు అంత స్పాట్లో మరణించాడు? మరి అలాంటివి ఏమి ఇప్పుడు నిన్ననే అంటే అఫ్ కోర్స్ ఇది మనం చెప్పాలో చెప్పక్కర్లేదు తెలియదు, కానీ ఒక టూ త్రీ డేస్ బ్యాక్, ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటారు, గాడాల అనే ప్రాంతంలో ఒక కారు ఆటో గుద్దుకున్నాయి. ఆ ఆటోలో గుద్దినప్పుడు ఆటో ఒక డివైడర్ మీద పడితే ఆటో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి పన్నెండు మందిలో ఇద్దరు అక్కడే స్పాట్లో చచ్చిపోయారు. మిగిలిన వాళ్ళకి చాలా పెద్ద పెద్ద గాయాలయ్యాయి. సో మరి ఇవన్నీ మనం క్రోడీకరించి చూస్తే ఒక యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడని చెప్పి మనం డిక్లేర్ చేయడానికి ఏమాత్రము కూడా అవకాశం లేదు. మరి పోలీస్ వారు చాలా పగడ్బందీగా చేస్తున్నామని చెప్తున్నారు. మరి మేము మా డౌట్స్, ఇంకొక డౌట్స్ ఏంటంటే మరి హైదరా హైదరాబాద్లో బయలుదేరినటువంటి వ్యక్తి మరి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు ఎలా వచ్చాడు? విజయవాడ వరకు వచ్చినప్పుడు ఫుటేజ్లు ఏమైపోయాయి? రాజమండ్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకి కొవ్వూరు టోల్గేట్ దాటాడంటే ఒకవేళ ఆయన రెగ్ డైరెక్ట్గా ప్రయాణం ఎక్కడ ఆపకుండా వచ్చినా మోస్ట్ ప్రాబుల్ ఆయన త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి. ఆయన ఇల్లు కాప్రాలో అని చెప్తున్నారు. మరి కాప్రాలో వచ్చి నుంచి వచ్చినప్పుడు ఉప్పల్ వరకు కూడా ఖచ్చితంగా చాలా ఫుటేజెస్ ఉంటాయి. అది డే టైం అయి ఉంట అయి ఉండొచ్చు కూడా. మరి అక్కడి నుంచి విజయవాడకు వచ్చారు. విజయవాడ నుంచి వచ్చినప్పుడు రాజమండ్రి టోల్ గేట్ వరకు, అది కొవ్వూరు టోల్ గేట్ వరకు కూడా చాలా ఉన్నాయి. మరి ఈ ఫుటేజెస్ ఎందుకు ఇప్పటి వరకు బయటికి రాలేదు? మరి యంత్రాంగం ఏం చేస్తుంది అని చెప్పేసి క్రైస్తవ లోకం అంతా కూడా చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. ఎస్పెషల్లీ మేము లోపలికి వెళ్ళడం వలన మమ్మల్ని చాలా ఒత్తిడి చేస్తున్నారు. మరి నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వం కూడా దీని మీద తగినటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే మీడియా వారు కూడా ఎవరు ఏం చెప్తే అది కాకుండా ఆ యాక్యురేట్, మరి బిగ్ టీవీ వారు ఫస్ట్ నుంచి కూడా దాన్ని ఫాలో అవుతూ వస్తూ ఉన్నారు. మరి యాక్యురేట్ మెసేజ్ని మరి మనం పబ్లిక్లోకి పంపిస్తే రేపొద్దున ఈ మత సామరస్యాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాం. We are
sir, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు బైక్కి సంబంధించి అంటే సోషల్ మీడియా వేదికగా అనేక ప్రశ్నలు ఉత్పత్తి అవుతున్నాయి. అందులో కొవ్వూరు టోల్ గేట్కి వచ్చేటప్పుడు కూడా బైక్కి హెడ్ లైట్ వెలగట్లేదు, సిగ్నల్ లైట్ మీద ఉన్నారనేది పోలీసులు ప్రధానంగా చెప్తుంది. సో అది ముందే దానికి ముందే అటాక్ జరిగి ఉంటుందా, అందుకే కొవ్వూరు టోల్ గేట్ వద్ద నుంచి కూడా రామ్మోహన్ అనే వ్యక్తికి లాస్ట్ కాల్ చేసి ఉంటారనేది అందరు సస్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా రెడ్ కార్కి సంబంధించి ఒక ఏఐ వీడియో కూడా, అంటే అది గుద్దింది అన్నది అబద్ధం. అలాగే చూసుకున్నట్లయితే ఎవరో ఆ రెడ్ కార్లో వచ్చి అటాక్ చేసినట్టుగా ఒక ఏఐ వీడియో కూడా ఈ మొత్తం క్రైస్తవ గ్రూపులు అన్నింటిలో కూడా తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని ఏం చెప్తారు? అవన్నీ కూడా డౌట్లేదు.
మేము కూడా అదే అనుకున్నాం సార్. ఎందుకంటే ఒక అంటే నిన్న మనం చూసాం, నిన్న మొన్న చూసినప్పుడు ఇటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలో కూడా కొన్ని లక్షల మంది ప్రజలు అభిమానులు ఎవరికి వాళ్ళుగానే వచ్చారు. ఎవరు అక్కడ వాటర్ బాటిల్స్ ఇవ్వలేదు, ఎవరు భోజనాలు పెట్టలేదు, ఎవరు ఏ రకంగా ఎవరిని ట్రీట్ చేయకపోయినా టూ డేస్ కూడా అందరూ అలా ఉండిపోయారంటే నేను అనుకుంటున్నాను కనీసం మన ఆ ప్రవీణ్ గారి దగ్గర ఒక యాభై మంది ఫోన్ నెంబర్లైనా ఆయన దగ్గర ఉండి ఉండొచ్చు. ఇంత లక్షల మందిలో కనీసం ఒక్కడికైనా ఫోన్ చేయాలి కదా. ఆయన ఫోన్ చేసి అరే నా హెడ్లైట్ పాడైంది కొంచెం మనం బాగు చేయించాలి అని అడగాలి. ఎందుకంటే కొవ్వూరు కూడా ఆయన మీటింగ్స్కి వస్తానని చెప్పారు. ఆ మీటింగ్ డేట్ కూడా మండే ఎప్పుడు ఇచ్చినట్టున్నారు, మండే ట్యూస్డే ఇచ్చినట్టున్నారు. ఆ వాళ్ళ నెంబర్లైనా ఆయన దగ్గర ఉంటాయి. సో ఏమీ చేయకుండా హెడ్లైట్ పోగొట్టుకున్నవాడు హైదరాబాద్ నుంచి కానీ లేకపోతే విజయవాడ నుంచి కానీ లేదంటే చీకటి పడిన తర్వాత కానీ ఈవెన్ కొవ్వూరు ఏంటి టోల్ గేట్ దగ్గరికి వచ్చినప్పుడు కంటే ముందు పగిలిన కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఆగిపోతాడు. ఎందుకంటే ఆయన ఫోన్ చేస్తే మామూలు రిచ్ కార్లే వస్తాయి. ఆయన ఒరిజినల్గా కూడా చాలా అన్ని ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్, జ్ఞానవంతుడు, మంచివాడు, అందరిలోనూ కూడా మంచిగా స్నేహం కలిగినటువంటి వ్యక్తి. సో ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే స్పాట్లోకి వెళ్ళినప్పుడు హెడ్లైట్కి సంబంధించినటువంటి గ్లాసెస్ కానీ అవి ఏమి కూడా అక్కడ ఉన్నట్లుగా కనిపించలేదు. హెడ్లైట్ ఆల్రెడీ హెడ్లైట్ పగిలినట్టుంది. ఒక మరి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నటువంటి వ్యక్తి, లాంగ్ జర్నీ చేయాలని డిసైడ్ అయినటువంటి వ్యక్తి ఖచ్చితంగా అన్నీ సరిగ్గా చూసుకునే బయలుదేరతాడు. ఇది మనందరికీ తెలుసున్న సత్యమే. సో మరి ఈ విషయాలు కూడా మాకు చాలా డౌట్స్ ఉన్నాయండి. మరి పోలీస్ వారు మరి రేపు బహుశా ఇస్తామని అంటున్నారు ఆ యొక్క రిపోర్ట్స్. మరి వారికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మరి వారు కొంచెం శ్రమ తీసుకునైనా సరే ప్రభుత్వం వారు, అలాగనే మరి హోమ్ మినిస్టర్ గారు, అలాగనే గవర్నమెంట్ అధికారులు, వీళ్ళందరూ కూడా మరి కొంచెం ఈ క్రైస్తవ జనాంగము అంటే మేము కూడా ఒకటే కోరుకుంటున్నాం, సామరస్యకంగా ఉండాలి, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం అవ్వకూడదని చెప్పి. మరి క్రైస్తవులందరూ కూడా ప్రార్థనా పరులు నిన్న చూశారు, అక్కడ భార్య పిల్లలు అందరూ కూడా మరి వాళ్ళు చెప్పినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఆల్రెడీ అన్ని చోట్ల రికార్డ్ అయి ఉన్నాయి కనుక దయచేసి మా డౌట్స్ అన్ని వాటికి తగినటువంటి క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
సార్, పోస్ట్ మార్టానికి సంబంధించి క్రైస్తవులకు సంబంధించి ఒక డాక్టర్ని కూడా లోపలికి అలౌ చేశారు. అయితే ఇన్ కెమెరాని ఈ పోస్ట్ మార్టం కూడా చేశారు. అయితే మీకు సంబంధించిన డాక్టర్ చెప్పిన ఏమైనా మీకు ఏమైనా క్రిటికల్గా ఉంది, ఇది కాదు, అట్లా యాక్సిడెంట్ కాదని ఏమైనా అనుమానం ఏమైనా వ్యక్తం చేశారా?
అంటే డాక్టర్ గారు వెళ్ళడం మాత్రం కరెక్టే సార్, కానీ మరి అంటే అది ఉన్నటువంటి దాన్ని యాజ్ ఏ ప్రొఫెషనల్గా మరి వారిని మేమేమీ బలవంతం చేసి అడగలేదు. వారు కూడా రిపోర్ట్ వస్తేనే కానీ నేను కూడా ఏం చెప్పకూడదండి అని చెప్పానని అన్నారు. ఆయన వ్యక్తపరిచిన వాటిల్లో కూడా మాకేమీ అంటే డౌట్స్ అవేమి చెప్పలేదు, కానీ యాజ్ ఏ ఆయన మాతో పాటుగా పంచనామాలో ఉన్నారు కనుక మేము చెప్పిన డౌట్స్ అన్నీ కూడా ఆయనకి కూడా ఉంటాయి.
ఇది టోటల్గా చూసుకున్నట్లయితే అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా డౌట్స్ కూడా వినిపించారు.